నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారిని కుమారి కె విజయ్ కుమారి ఆదేశాల మేరకు Pithapuram I C D S project C D P O C H C H S K Durgadevi ఆధ్వర్యంలో ఈరోజు కిషోరి వికాసం వేసవి శిక్షణ తరగతుల కార్యక్రమం సెషన్ పది పిఠాపురం గ్రామం జగ్గయ్య చెరువు నందు నిర్వహించారు. కార్యక్రమంలో షెడ్యూల్ ప్రకారం కౌమార బాలికల నాయకత్వం మరియు సాధికారిత అంశాల మీద కిషోరి బాలికలకు సిడిపిఓ దుర్గాదేవి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కౌమార దశలో ఉన్న వారి కోసం కీలక సందేశాన్ని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు వయసు పూర్తవకుండా అమ్మాయికి ఇరవై ఒక సంవత్సరాలు పూర్తవకుండా అబ్బాయికి వివాహం చేసినట్లయితే బాల్య వివాహంగా పరిగణించి వారిపై బాల్య వివాహ నిషేధిత చట్టం రెండు వేల ఆరు ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఇదే విధంగా మంచి స్పర్శ చెడు స్పర్శలపై అవగాహన కల్పించి పిల్లల పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే లేదా బాల్య వివాహం జరుగుతుందని ఎవరికైనా సమాచారం తెలిసినా ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి లేదా ఒకటి ఒకటి రెండుకి కాల్ చేసి సమాచారం ఇవ్వాలని, అలాగే సైబర్ నేరాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నాకి సమాచారం ఇవ్వగలరని తెలిపారు. కార్యక్రమంలో సూపర్వైజర్ దాసమణి, జీఎంఎస్కే సంధ్యారాణి, అంగన్వాడీ కార్యకర్తలు కిషోర్, బాలికలు పాల్గొన్నారు.
మరేం లేదు. సరే, ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, యాక్చువల్లీ మనందరికీ డౌట్ ఉంటుంది, ఇలాంటి మీటింగ్స్ మనం స్కూల్స్ లో జరిగినప్పుడు, స్కూల్ డేస్ లో అంటే కామన్ గా జరుగుతూ ఉంటాయి. ఈ సమ్మర్ హాలిడేస్ అనగానే చిన్నప్పుడు మేమందరం మంచిగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, చుట్టాల ఇంటికి వెళ్ళడం, ఏమైనా పెళ్లిళ్ళకి అటెండ్ అవ్వడం, మంచిగా ఎంజాయ్ చేయడానికి మాత్రమే యూజ్ చేసుకునేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు మాత్రం ఈ సమ్మర్ క్యాంపెయిన్ అని ప్రత్యేకించి ప్రభుత్వం మీకోసం కొంత బడ్జెట్ ని కేటాయించి మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తుంది అని అంటే, ఈ సమ్మర్ లో ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళ దగ్గరే ఉంటాం కదా. మనం ఇంటి దగ్గర ఉన్న సమయంలో అమ్మ నాన్న వాళ్ళు ఏదో పని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు మనల్ని తక్కువగా పట్టించుకోవడమో లేదంటే మనము ఎక్కువగా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి మొబైల్ కనెక్ట్ అయిపోయింది కదా. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది, లేదా టీవీ, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంటర్నెట్ తో పాటు టీవీ ఉంటుంది. అప్పుడు మనం వాళ్ళు బిజీ ఉన్న టైంలో మనం ఏం చేస్తున్నామో అన్నది ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇండివిజువల్ రూమ్స్ అయిపోయింది. ఒకప్పుడైతే మా ఇంట్లో మా అత్త, మా తాతయ్య గారు, మా నాన్నమ్మ గారు, మా అమ్మ, మా నాన్న, వాళ్ళ అన్నయ్య గారు అంటే మా పెద్దనాన్న గారు, మా పెద్దమ్మ గారు, వీళ్ళందరూ కలిసి కంబైన్డ్ గా ఉండేవారట అప్పట్లో. సో అప్పుడు ఏంటి అని అంటే అందరూ ఎవరు ఏం చేస్తున్నా ఇంట్లో ప్రతి ఒక్కరు కలిసి కూర్చొని భోజనం చేయడానికి, ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం కలిసి వెళ్ళడానికి, ఇంట్లో ఏ పని ఏ పని చేయాలన్నా అందరం కలిసి కూర్చొని ఒక డెసిషన్ తీసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అట్లా లేదు, ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. మీ ఇంట్లో ప్రతి ఒక్కరు గమనిస్తే కేవలం అమ్మ, నాన్న, మన చెల్లి, తమ్ముడు లేదా.